బ్రహ్మము సర్వశక్తివంతమైనటువంటిది. ఈ విషయాన్ని చూద్దాం. సర్వశక్తిమంతము అంటే అన్నింటికన్నా కూడా శక్తివంతమైనటువంటిది. జగత్తులో మన కంటికి కనిపిస్తూ ఉన్నటువంటివి కానీ, కంటికి కనిపించనటువంటివి కానీ, అన్ని వస్తువుల కన్నా, అన్నింటికన్నా, అన్ని ప్రాణుల కన్నా, అన్ని జీవుల కన్నా కూడా అత్యంతమైనటువంటి శక్తి కలిగింది ఏమిటి అంటే బ్రహ్మము అంటే. ఈ మాట మనం ఎలా చెబుతాం? వేదంలో ఒక మాట చెప్పారు. ఏమంటారు? బ్రహ్మము అనేది అత్యంతమైన శక్తి కలిగినటువంటిది. ఈ మాట వేదంలో చెప్పారు. బ్రహ్మము అత్యంతమైన శక్తి కలిగినటువంటిది. ఇప్పుడు మనకు అనుమానం వస్తుంది, వేదంలో అసలు బ్రహ్మను గురించి ఎక్కడ చెప్పారండి, ఎలా చెప్పారు అని. వేదం మొత్తం నాలుగు భాగాలుగా ఉంది. సంహిత, బ్రాహ్మణము, అరణ్యకము, ఉపనిషత్తు. ఇందులో నాలుగో భాగమైనటువంటి ఉపనిషత్తు, ఇందులో చెప్పారు బ్రహ్మని గురించి. మంత్రాలు, ఉపాసన, బ్రహ్మము, వీటన్నింటి నుంచి వీటన్నింటి గురించి కూడా ఈ వేదంలో నాలుగవ భాగ భాగమైనటువంటి ఉపనిషత్తు, ఆ ఉపనిషత్తులో చెప్పారు. ఏమంటారు ఇక్కడ? బ్రహ్మం ఉన్నాడు కాబట్టే గాలి సవ్యంగా వీస్తూ ఉన్నది, సూర్యుడు గతి తప్పకుండా ప్రకాశిస్తూ ఉన్నాడు, సముద్రం తన యొక్క చెలియల కట్ట దాటకుండా అలా ఉన్నది అంటాడు. ఇప్పుడు ఇక్కడ ఒక్క మాట చూడండి, ఏ మాట ఎక్కడ చెప్పారో చూద్దాం. ముందుగా ఛాందోగ్యోపనిషత్తులో చెప్పాడు, బ్రహ్మము అనేది స్థూల రూపం కానీ సూక్ష్మ రూపం కానీ లేనటువంటి వాడు, ఆయనకు ఒక రూపం లేదు. అది ఇక్కడ అణోరణీయాం మహతో మహీయాం, అణువు కన్నా చిన్నదైనటువంటిది, అంటే కంటికి కనిపించనటువంటి అంత స్థితిలో ఉంటుంది, అది బ్రహ్మం. అలాగే చరాచర జగత్తంతా కూడా ఆక్రమించి ఉంటుంది, అంత పెద్దది. మహతో మహీయాం, అన్నిటికన్నా పెద్దదైనటువంటిది. మనకి త్రసరేణువు అని అంటాం చూడండి. త్రసరేణువు అంటే గాలిలో అవి ఎగురుతూ ఉంటాయి. మనం ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఇక్కడ మన చుట్టూ ఎగురుతూ ఉంటాయి కొన్ని రేణువులు, కానీ మన కంటికి కనిపించవు.
అవి మనం చూడలేము. వాటిని మనం చూడాలి అంటే ఈ గదంతా కూడా చీకటిగా చేసేసి ఒక బ్యాటరీ లైట్ ఇలా ఫోకస్ కనుక వేసినట్లయితే ఆ లైట్ ఫోకస్లో కొన్ని రేణువులు ఎగురుతూ కనిపిస్తాయి. వాటిని త్రసరేణువులు అంటారు. వాటికన్నా కూడా చిన్నదైనటువంటిది, అంటే కంటికి కనిపించినటువంటి రూపం కలిగినటువంటిది, అది బ్రహ్మం. మహతో మహీయాం, చరాచర జగత్తంతా కూడా ఆక్రమించగలిగినటువంటిది, చైతన్య స్వరూపమైనటువంటిది, సత్య సంకల్పం కలిగినటువంటిది ఆత్మ. సర్వవ్యాపి, సమస్త కర్మలే స్వరూపంగా కలిగినటువంటిది అది ఆత్మ. అందుకే బ్రహ్మము సర్వకాముడు, అన్ని గంధములు, అన్ని రూపములు, అన్ని రసాలు కూడా కలిగినటువంటి వాడు. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తించండి. అన్ని రూపాలు, అన్ని రసాలు అన్నీ కూడా ఆయనవే. తనవి కానటువంటివి అనేది ఏది కూడా లేదు, అన్నీ ఆయనవే. చరాచర జగత్తంతా కూడా వ్యాపించి ఉన్నాడు. అందుకే ఆకాశంలాగా సర్వవ్యాపి అని చెప్తూ ఉంటాం బ్రహ్మని. అలాగే ఈ బ్రహ్మ ఈ బ్రహ్మ అనేవాడు అత్య అనుల్లంఘనీయమైనటువంటి శాసనం కలిగినటువంటి వాడు. బ్రహ్మ యొక్క అనుజ్ఞ మేరకుండా ఉండ మేరకుండానే ఈ జగత్తంతా ప్రవర్తిల్లుతూ ఉన్నది. గాలి సవ్యంగా వీస్తోంది అంటే, సముద్రాలు తమ యొక్క చెలియలు కట్ట దాటడం లేదు అని అంటే ఇదంతా కూడా బ్రహ్మ ఉన్నాడు అనేటటువంటి భయంతోనే నడుస్తూ ఉన్నది. అలాగే ఈ పరబ్రహ్మ స్వయం ప్రకాశం కలిగినటువంటి వాడు, నిరాకారమైనటువంటి వాడు, బాహ్యాభ్యంతరాల్లో అన్నింటినా కూడా నిండి ఉండేటటువంటి వాడు, జరామరణములు లేనటువంటి వాడు. ఈ విషయాల్ని ఎక్కడ చెప్పారు? చాందోగ్యోపనిషత్తులో చెప్పారు, బృహదారణ్యకోపనిషత్తులో చెప్పారు, ముండకోపనిషత్తులో చెప్పారు. ఇలా రకరకాలైనటువంటి ఉపనిషత్తుల్లో ఆ బ్రహ్మను గురించి చెప్పడం అని జరిగింది. కాబట్టి బ్రహ్మము అనేది అత్యంత శక్తి శక్తి కలిగినటువంటిది. ఆ బ్రహ్మకి ఇంద్రియాలు లేవు, ఇంద్రియాలు లేవు. నిరాకారమైనటువంటిది, నిర్గుణమైనటువంటిది, నిరవయవమైనటువంటిది, అవయవాలు లేనటువంటిది, అది బ్రహ్మము అంటే. కాబట్టి బ్రహ్మ సర్వశక్తివంతమైనటువంటిది, అన్నింటినీ కూడా శాసించగలిగినటువంటిది, సృష్టి స్థితి లయాలు అన్నీ కూడా చేయగలిగినటువంటిది, చేసేటటువంటిదే బ్రహ్మము.
కాబట్టి ఈ జగత్తులో బ్రహ్మానికన్నా శక్తివంతమైనటువంటిది ఏదైనా ఉన్నదా అని అంటే ఏదీ లేదు. అందుకే చెప్తాం ఏకాకి భూమరూప నిర్ద్వైత ద్వైత వర్జిత. ఏకాకి ఒకటే ఉంటుంది, ఒంటివాడును చుట్టూ మగడు లేడు, ఇంకెవరూ లేరు. నిర్ద్వైత రెండవది లేదు, తనతో సమానమైనటువంటి వాళ్ళు కానీ తనకన్నా అధికులు కానీ ఎవరు కూడా లేనటువంటిది, అదే బ్రహ్మము. అందుకే బ్రహ్మము అనేది సర్వశక్తివంతమైనటువంటిది అనే మాటని మనం చెప్పడం జరుగుతోంది.